మనుష్య రూపిగా కనపడకపోవచ్చు గాని ఆత్మరూపిగా మీ మధ్యనే ఉన్నాను, ఆత్మరూపిగా మీతో ఉన్నాను గనుక మీరు కలవరపడవద్దు, కలవరపడవద్దు. మనుషుని కలవర పెట్టేది ఒక చేదైన వేరు అంటాడు. ఏదైనా చేదైన వేరు మీలో మొలిచి మిమ్మల్ని కలవర పెట్టుట వలన మీరు అపవిత్రులైపోతున్నారు గనుక జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. ఈ రోజున క్రీస్తు రక్తము చేత ఒక పర్యాయము కడగబడినటువంటి మనము తిరిగి అపవిత్రులము కాకోకుండా మనల్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే పవిత్రులైన వారిని ఏ రీతిగానైనా అపవిత్రపరచాలని అపవాది అనేక రకములుగా వాడు మనల్ని పులారా దెబ్బ కొడుతూ ఉంటాడు, లేక ఆలోచనలు పుట్టించి పాడు చేస్తూ ఉంటాడు. అనేక విషయాలలో మనం అపవిత్రులైపోతూ ఉన్నాం. అపవిత్ర